సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు ఆధ్వర్యంలో యువ కళావాహిని ఆధ్వర్యంలో నాటక పోటీలు హైదరాబాద్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు శతజయంతి సందర్భంగా మూడు రోజుల పాటు జరిగే అక్కినేని నాగేశ్వరరావు నాటక కళా పరిషత్ ముప్పైవ ఉభయ తెలుగు రాష్ట్రస్థాయి ఆహ్వాన నాటక పోటీలకు రవీంద్రభారతి ప్రధాన మందిరం వేదిక అయింది. సారిపల్లి కొండలరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకుడు మామిడి హరికృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మూడు రోజుల పాటు జరిగే నాటక పోటీలలో రెండు తెలుగు రాష్ట్రాల కళాకారులు పాల్గొని నాటక ప్రదర్శనలు ఇవ్వనున్నట్లు పరిషత్ అధ్యక్షుడు సారిపల్లి కొండలరావు తెలిపారు.
అక్కినేని గారు చూపినటువంటి ప్రేమాభిమానాలు నీరాజనంగా వారి జన్మదినాన అక్కినేని గారి పేరుతో ప్రతిభా యోగ్యత అర్హత గల ఉత్తమ కళాకారులను ప్రోత్సహించాలనే సదుద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబరు ఇరవైన అక్కినేని నాటక పరిషత్తుని, నాగేశ్వరరావు నాటక కళా పరిషత్తుని ఏర్పాటు చేసి ఒక పండుగలా ప్రతి సంవత్సరం మూడు రోజుల పాటు ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం.
నాటక కళా పరిషత్ సంయుక్తంగా ఈరోజు రేపు ఎల్లుండి మూడు రోజుల పాటు ఒక చక్కని ఏడు నాటకాల ప్రదర్శనని మన ముందు ఈ మూడు రోజుల ఉత్సవంలో ప్రారంభించబోతున్నారు. మనందరికీ తెలుసు, సెప్టెంబర్ మాసం వచ్చిందంటే ముఖ్యంగా సినిమా రంగానికి, నాటక రంగానికి, కళారంగానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా సెప్టెంబర్ మాసం వచ్చిందంటే గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి అయితే పక్కా అందరికీ ఒక పండుగ. ఎందుకు అంటే అది అక్కినేని నాగేశ్వరరావు గారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఉత్సవాలు జరిగే ఆ మాసం అది.